ఇవాళ నేను
సర్వతత్వాత్మనే తాంబూలాది సర్వోపచారాన్ సమర్పయామి.
ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. సభాకల్పతరుం వందే. ఇవాళ చాలా విశేషమైనటువంటి రోజు. ఎలాంటి రోజయ్యా అంటే, ఒక నది గోముఖులో పుట్టినటువంటి నది సముద్రంలో కలవడం ఎంత మహత్తరమైనటువంటి పర్వమో, చైత్రముతోటి ఆరంభమయ్యేటటువంటి సంవత్సరము ఫాల్గుణ పౌర్ణమితో ఈ సంవత్సరం అంతా కూడా కాలములో కలిసి కొత్త సంవత్సరం ఆరంభం కాబోయేటటువంటి వసంతకాలం. అందుకనే ఇవాళ అద్భుతంగా వసంతోత్సవాలు అంటూ అందరూ కూడా చాలా ఆనందంగా ఆ రకరకాలైనటువంటి మోదుగ ఫాలాశ ఫలాలు, ఆ ఫాలాశంతో కూడినటువంటి పుష్పముల యొక్క రసాలు, పసుపు, కుంకుమ, బుక్క, గులాలు ఇలాంటివన్నీ కూడా సర్దుకుంటూ వసంతోత్సవాలు ఆడుకుంటారు. వసంతము రావడము అంటేనే శరీరము లోపలంతా కూడా నవత్వము, కొత్తదనం రావడము. నిన్నటిదాకా మొత్తము రాలి పడిపోయినటువంటి ఆకులతో ఉన్నటువంటి చెట్లు పచ్చగా చిగురు టాకులతో అద్భుతంగా చిగురుతో గొప్పగా దర్శనమిచ్చేటటువంటి మాసం వసంత మాసం. కాబట్టి ఇలాంటి ఈ వసంత ఋతువు యొక్క ఆరంభం ఎప్పుడైంది అంటే అందరూ చైత్ర శుద్ధ పాడ్యమి అంటారు. కానీ అసలు మాఘమాసములో నుంచే ఈ వసంతం మొదలైన సుస్పష్టంగా వసంతోత్సవాలు జరుపుకోవడం అనేటటువంటిది మాత్రము ఈ ఫాల్గుణ పౌర్ణమి నుంచి ఆరంభమవుతుంది. ఇవాళ మనం హోళిక అని చాలా విశేషంగా చేసుకుంటూ ఉంటాం. ఎందుకు చేసుకుంటున్నాము ఈ హోళీ? ఏమిటండి దీనికి కారణము అంటే, ప్రహ్లాదుడు పూర్వము తండ్రి దగ్గరికి వెళ్ళి, నాయన హరి తప్ప ఈ సృష్టిలో ఇంకొకటి లేదు, హరికి సంబంధించినటువంటి శబ్దము పలకనటువంటి వాడి యొక్క నాలుక వృథా, ఆ పరమేశ్వరుణ్ణి కొలవనటువంటి చేతులు ఎందుకు పనికిమాలినటువంటి చేతులు, ఎవడి యొక్క మనస్సులో ప్రేమ దయ అనేటటువంటి ఉండవో వాడు వృధా అంటూ అనేక బోధలు చేస్తూ ఈ కళ్ళ యొక్క సార్థకత, ఈ చెవుల యొక్క సార్థకత, ఈ నాసికా రంధ్రముల యొక్క సార్థకత, ఈ నాలిక సార్థకత, ఈ చర్మము యొక్క సార్థకత, ఇవన్నీ కూడా ఎప్పుడవుతాయి అంటే ఇవన్నీ ఇచ్చినటువంటి ఆ పరమాత్మని తలుచుకోగలిగినాడు. పరమాత్మే సర్వస్వము అనే జ్ఞానం ఎప్పుడు కలుగుతుందో అప్పుడే విష్ణువు తప్ప ఇంకొకటి లేదు, నాకు విష్ణువే అన్నిటి యందు పరమావధి అని విష్ణుమూర్తి వారి యొక్క మాహాత్మ్యాన్ని తాను పానీయాలు తాగుతూ ఆహారాలన్నిటినీ కూడా తింటూ ఏ మాటలు చేసినా సంభాషణల్లో అన్నిట్లో కూడా ఆ స్వామినే తలుచుకుంటూ తన తండ్రికి కూడా అనవసరంగా ఈ చిమ్మ చీకట్లో పడి కొట్టుకుంటున్నావయ్యా, ఈ చీకటి కంటే ముందు ఉండేటటువంటి వెలుగు తర్వాత అంతా కూడా విష్ణువు తప్ప ఇంకొకటి లేదు అని నాస్తికుల మధ్యలో జరిగినటువంటి యుద్ధం అది. ఏమిటయ్యా అంటే ఆ నాస్తికుడైనటువంటి హిరణ్యాక్షుడు విష్ణువు లేడని, అదే చిన్న బాలకుడైనప్పటికీ ప్రహ్లాదుడు విష్ణువు అంతటా ఉన్నాడు అని, ఉంటే ఈ స్తంభంలో ఉన్నాడా అంటే ఉన్నాడు అని ఆ జడత్వము నుంచి చేతనత్వాన్ని చూపించినటువంటి అవతారాలు. ఈ ఇద్దరిని అనుగ్రహించడానికే పరమాత్మ వచ్చాడు. ప్రహ్లాదుణ్ణి ఒక్కడిని బ్రోయటానికి కాదు, హిరణ్యకశిపుణ్ణి కూడా బ్రోయడం కోసం మాత్రమే ఆయన వచ్చారు. హిరణ్యకశిపుడు పూర్తి విరోధముతోటి ఆ జన్మనెత్తినటువంటి జయ విజయుల్లో ఒకడైనటువంటి హిరణ్యకశిపుడు ఎలా అయినా సరే నా కొడుకైనా సరే చేతికి ఏదైనా దబ్బో కడితో వస్తే దాన్ని సర్జరీ చేసి ఎలా తీసేసుకొని శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకుంటామో అలా నా కుటుంబానికి వచ్చినటువంటి వీడు ఒక కణిత లాంటి వాడు, వీడిని వెంటనే తీసేయాలి అని అతన్ని సంహరించడానికి రకరకాల ప్రయత్నాలు చేశాడు. పాముల్ని తెప్పించి కరిపించాడు. ఆ పాములు కరిచినా ఆ విషం ఎక్కలేదు. కొండల మీద నుంచి తోయిచ్చాడు. అయినా కింద పడుతున్నాడు పువ్వులాగా అట్లా చక్కగా వెళ్ళి అక్కడే కూర్చుంటున్నాడు. సముద్రం మధ్యలోకి గర్భంలోకి తీసుకెళ్లి వదిలిపెట్టారు. అయినా ఆనందంగా లేచి బయటకు వస్తున్నాడు. ఏనుగులతోటి తొక్కిద్దామని ప్రయత్నం చేశారు. అనేకమైనటువంటి ఆయుధాలతోటి సమాప్తి చేద్దాము. ఏదీ కూడా ప్రహ్లాదుణ్ణి ఏమీ చేయలేకపోయింది. నిశ్చలమైన అనన్యమైనటువంటి హరిభక్తి ఆయన్ని కాపాడుతూ పోయింది. ఇక ఏం చేయాలో అర్థం కానటువంటి ఆ హిరణ్యకశిపుడు బాధపడుతూ ఉంటే అతని యొక్క సోదరి పేరు హోళిక.
ఈ హోళిక ఒక మాట అన్నది, అయ్యా బ్రహ్మాండంగా ఒక అగ్నిహోత్రాన్ని తయారు చేయండి, నాకు అగ్నిలో దగ్ధం కాకుండా ఉండగలిగేంత శక్తి ఇంతసేపటికి ఉంది, కాబట్టి ఈ పిల్లవాడిని స్వయంగా నేనే పట్టుకొని అగ్నిహోత్రంలోకి వెళ్ళి పూర్తిగా ఇతని యొక్క జీవము సమాప్తమైంది అన్న తర్వాత బయటికి వస్తాను అంది. అబ్బా ఎంత మంచి మాట చెప్పావు అని చెప్పి హిరణ్యకశిపుడు బాగా అద్భుతంగా అంతా ఏర్పాటు చేసి అగ్ని చితిని అన్నిటినీ సంసిద్ధం చేశాక ఈ హోళిక ఆ ప్రహ్లాదుణ్ణి తీసుకొని లోపలికి వెళ్ళింది. కాసేపు అయిన తర్వాత ప్రహ్లాదుడు బయటికి వచ్చాడు. హోళిక అదే చితి లోపల అక్కడే దహనమైంది. మనందరి లోపల ఉండేటటువంటి ఈ బయట ఉండే ఆసురీ వృత్తులు అనేకం మనలో పనిచేస్తూ ఎప్పటికప్పుడు భగవద్భక్తి లేకుండా మనందరినీ కూడా ఈ వృధా అయినటువంటి సంసార తాపాల్లో పడి కొట్టుకుంటూ ఈ తాపంలో నేను తట్టుకోగలను కానీ ఆ భక్తి ఏం తట్టుకోగలదు అని భక్తిని కూడా సమాధి చేయడానికి చితిలో కాల్చడానికి సిద్ధంగా ఉన్న ప్రతి మానవుడి లోపల ఉండేటటువంటి ఈ రకమైనటువంటి కామక్రోధ లోభ మోహ మద మాత్సర్య వృత్తులే హోళిక. కాబట్టి ఆ హోళికని ఎవడు ఈ మాఘ పాల్గొన పౌర్ణమి రోజు దగ్ధం చేస్తాడో అలా దగ్ధము చేసినటువంటి వాడి యొక్క భక్తి అనన్యంగా వసంతమై నిల్చుంటుంది అని ఉదయాన్నే హోళికా దహనము కింద ఈ ఘట్టమంతా చెబుతూ ఆ సంసార తాపాలన్నీ కూడా అందులోకి నాలో ఉండే అరిషడ్ వర్గాలన్నీ కూడా ఇందులోనే లుప్తమై నాలో ఉన్న నిజభక్తి తత్వము అలా వెలుగొంది బయటికి రావాలి అని హోళికా దహనాన్ని చేసుకొని ఇంకా అనేక కథలు ఉన్నాయి. ఇది ప్రధానంగా విశేషంగా పురాణాల్లో చెప్పబడేటటువంటి కథ. కాబట్టి అలా దగ్ధము మొత్తము పూర్తయిన తర్వాత మనలో ఆ భక్తి బయటికి రావాలి అని శివకేశవ అభేదం కాబట్టి ఆ పౌర్ణమి ఎంత అభేదమయ్యా శివకేశవులకి ఆ శక్తికి అంటే కృష్ణ పరమాత్మ ఈ భూమి మీదకి అవతారంగా రావాలి అంటే ముందు ఎవరొచ్చారమ్మా? కాళీ, దుర్గా, మహాసరస్వతి, శారద ఆవిడే కదా వచ్చింది. అంటే దాని అర్థం ఏమిటి? మహామాయని ముందు పంపించిన తర్వాత కానీ కృష్ణ పరమాత్మ రాలేదు. మొట్టమొదట కంసుడికి మాయా దర్శనము చేయించిన తర్వాత కానీ కృష్ణయ్య యొక్క దర్శనం కాలేదు. కాబట్టి కంసుడిలాగా మాయలో ఉండేటటువంటి అందరినీ ఉద్ధరించడం కోసం ఈ కృష్ణావతారం ఎలా వచ్చిందో అలా మహామాయ లేని చోట విష్ణుమూర్తి ఎవ్వరిని అనుగ్రహించడు. విష్ణుమూర్తి అనుగ్రహించాలి. అందుకనే మనకి చక్కగా బ్రహ్మాండంగా తిరుప్పావై అంటూ ఆనందంగా 30 రోజుల పాటు చేసుకునేటువంటి రోజులలో ఆనాడు గోపికలందరూ కూడా ఈ కాత్యాయని అమ్మవారిని కొలిచిన తర్వాతే కృష్ణ పరమాత్మని పతిగా పొందారయ్యా. అదే విధానంలో ద్రౌపది అమ్మవారికి కూడా ఆ శక్తి యొక్క అనుగ్రహమే, రుక్మిణి అమ్మవారికి ఆ శక్తి యొక్క అనుగ్రహం వల్లే కృష్ణ పరమాత్మ దుర్గా అమ్మవారి క్షేత్రంలోనే ఆయన చేయి పట్టుకొని తీసుకొని వెళ్ళింది. కాబట్టి దుర్గ యొక్క అనుగ్రహం లేనిదే విష్ణువు ఏనాడు ఎవరికీ లభించేటటువంటి అవకాశము లేదు. కాబట్టే మరి ఎక్కడ చేస్తున్నారండి గోపభామలు? అందరూ కూడా విష్ణుమూర్తి గుడికే వెళ్తున్నారు కానీ పార్వతీ అమ్మవారి గుడికి ఎక్కడ వెళ్తున్నారు అనే ప్రశ్న వేయచ్చు తిరుప్పావైలు జరిగేటప్పుడు. అమ్మా, ఉదయాన్నే చక్కగా అంత ఆవు పేడ తీసుకొని దాన్ని గొబ్బెమ్మగా తయారు చేసి అక్కడ చక్కగా ఆ గొబ్బిళ్ళు అన్నీ కూడా వేసి ఆ ఫలాలు, కామంచి ఫలాలన్నింటినీ కూడా తీసుకొచ్చి పెట్టి అక్కడ పూలు పెట్టి ఆ గొబ్బెమ్మల్ని పెట్టి తిరిగేటటువంటిదే గౌరీ. నీ ఇంటి బయట నువ్వు గౌరీని నమస్కరించుకుంటే తప్ప గుళ్ళో ఉన్న పరమాత్మ నీకు లభించడు అని చెప్పడం కోసం ఇతివృత్తాంతముగా. అందుకనే ఒకవేళ మీరెవరైనా విష్ణువు మీద భక్తి ఉండి శివద్వేషం చేసినా, శివుడి మీద భక్తి ఉండి విష్ణుద్వేషం చేసినా ఆ మధ్యలో ఉండేటటువంటి శక్తి ఇద్దరికీ సహకరించదు. ఎవరు విష్ణువు యందు ప్రీతితో పరమేశ్వరుణ్ణి ఆరాధన చేస్తారో, పరమేశ్వరుడి యందు ప్రీతితో విష్ణువుని ఆరాధిస్తారో వాళ్ళకి మాత్రమే శక్తి పట్టుబడుతుంది, వాళ్ళని మాత్రమే శక్తి రక్షిస్తుంది. అక్కడ కంసుడు విష్ణుద్వేషముతో తాను వ్యవహరించాడు కాబట్టి శక్తి వధించడం కోసం ముందొచ్చింది. అదే ఎవరైనా శివభక్తితో శివుణ్ణి కొలిస్తే వెంటనే శక్తి వస్తుంది. విష్ణువుని ఆనందంగా కొలిచినా శక్తి అనుగ్రహిస్తుంది. కాబట్టి శివుడి పట్ల కానీ విష్ణుమూర్తి పట్ల కానీ ద్వేషం ఉంటే శక్తి దహింపజేస్తుంది అనే విషయాన్ని మనకి తెలియపరచడం కోసమే ఆ మహత్తరమైంది. ఇవాళ ఆ భక్తి హోళిక నుంచి భక్తి బయటికి వచ్చింది అంటే శక్తి అనుగ్రహం ఉంటేనే. ఆ అగ్నిహోత్ర స్వరూపమైన శక్తి హోళికని దహనం చేసింది. అలాగే మనలో కూడా అజాడ్యం అనేటటువంటిది ఏదైతే ఉందో, అరిషడ్ వర్గాలు ఏవైతే ఉన్నాయో, మనల్ని ఇబ్బంది పెడుతున్నాయో వాటిల్ని ఇవాళ చక్కగా చండీయాగం చేసుకుంటూ ఆ చండీయాగంలో భాగంగా అలాంటి యొక్క ప్రవృత్తులన్నిటినీ కూడా మనం దగ్ధం చేసుకొని భక్తి తత్వాన్ని నిలబెట్టుకునేట్టుగా ఆ ఆనందంగా అగ్నిహోత్రుడి ద్వారా అమ్మవారికి, ఆ పరమేశ్వరుడికి, మిగతా అయినటువంటి దేవతలందరికీ కూడా చక్కగా ఆహుతుల్ని సమర్పించుకొని ఈ భూమి మీద ఎప్పటిదాకా ఆ అగ్నిహోత్రంలో ఆహుతులు ఉంటాయో అప్పటిదాకా ధర్మం నిలుస్తుంది అని పెద్దలందరూ వేదము ఘోషించి మరీ గట్టిగా చెప్పింది. కాబట్టి ఆ వేద ధర్మాన్ని ఇవాళ చక్కగా ఆచరిస్తూ అద్భుతంగా మనం అందరము చండీ యాగం ఇక్కడ నిర్వహించుకున్నాం.